హాయ్ అండి, కొత్తిమీర పచ్చడి పడుతున్నాను. దానికోసమని కొత్తిమీర తీసుకొచ్చాను. ఇది మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఫ్రెష్గా ఉంది చూడండి. మా అపార్ట్మెంట్ ముందు ఉంది, తీసుకొచ్చాము. చాలా బాగుంది కదా. వెంటనే కోసుకొని తీసుకొచ్చాము. దగ్గరే ఉంది కదా, మా ఇంటి ముందే ఉంది. మళ్ళీ తర్వాత పట్టుకునేటప్పుడు చూపిస్తాను. ఇది నాటు కొత్తిమీర అండి. పచ్చడికి ఇది అయితేనే బాగుంటది, మంచి ఫ్లేవర్ ఉంటది. హైబ్రిడ్ కొత్తిమీర అంత ఫ్లేవర్ ఉండదు. ఏమో దొరికిన వాళ్ళు ఇది ఇది దొరికితే తీసుకోండి, లేకపోతే వేరేదైనా తీసుకొని చేసుకోవచ్చు. మాకు ఉంది కాబట్టి నేను పచ్చడికి కొత్తిమీర తీసుకొచ్చుకున్నానండి. శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకొని వేడి నీళ్ళు పెట్టి మూడు సార్లు కడిగి ఉప్పేసి కడిగాను, ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు వేయించుకుంటున్నాను. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అది అర కేజీ కొత్తిమీర. అర కేజీ కొత్తిమీరకి వంద గ్రాములు ఉప్పు, వంద గ్రాములు కారం, వంద గ్రాములు చింతపండు వేయాలి. కలుపుకునేటప్పుడు చూపిస్తాను. ఆయిల్ కాగింది. వంద గ్రాముల ఉప్పులో సగం ఉప్పు ఇప్పుడు వేసుకొని వేయించుకోవాలి. సగం రుబ్బేటప్పుడు వేయించుకోవాలి, వేయాలి. పచ్చివాసన ఉండకూడదు, వాటర్ అంతా ఇంకిపోవాలి, మంచిగా ఫ్రై అవ్వాలి.
యాభై పుదీనా కొత్తిమీర వేయించుకోవటం అయిపోయింది. ఇలా వేయించుకోవాలి. ఈ వాటర్ అంతా ఇనికిపోయే వరకు, పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కలుపుకునేటప్పుడు చూపిస్తా మళ్ళీ. కేజీ కొత్తిమీర తీసుకున్నాను, ఇలా వేయించుకున్నాను. రెండు వందల గ్రాములు కారం తీసుకున్నాను. రెండు వందల గ్రాములు చింతపండు వేడి నీళ్ళు బాగా కాగనిచ్చి వాటిల్లో నానబెట్టుకున్నాను. వేయించుకునేటప్పుడు ఒక వంద గ్రాములు వేసి వేయించుకున్నాను. ఇప్పుడు ఒక వంద గ్రాములు ఇక్కడ పెట్టుకున్నాను. రెండు వంద రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు, ఒక వంద గ్రాములు వెల్లుల్లిపాయలు. చింతపండు ఇలా కాడలు పీసులు అన్నీ లేకుండా తీసి శుభ్రం చేసుకొని ఒకసారి కడిగి మెత్తగా ఇలా ఉడికించుకున్నాను. ఉడికించుకొని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు మెంతులు వేయించుకోవాలి. రెండు స్పూన్లు మెంతులు వేయించుకోవాలి. తర్వాత ఆవాలు కూడా వేయించుకోవాలి. దోరగా వేయించుకోండి, మాడకోకుండా. ఇప్పుడు ఆవాలు కూడా వేయించుకోవాలి. దోరగా వేయించుకోండి, మాడనివ్వకోకుండా. ఆవాలు ఇలా వేయించుకున్నాను, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇలా చింతపండు గ్రైండర్ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేయాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేయాలి.
కొందరు ఆకులాకులుగా వేసి కలుపుకుంటారు. మీరు కావాలనుకుంటే అలా కలుపుకోండి. నేనైతే మెత్తగానే చేస్తున్నాను. కాడలు కాడలుగా తినలేరు, ఎవరిష్టం వారిది. మేమైతే కాడలు కాడలుగా కలపట్లేదు, నేను కొద్దిగా మెత్తగానే చేస్తున్నాను. కొత్తిమీర నిల్వ పచ్చడి ఇది. నేను ఇప్పుడు మెంతులు ఆవాలు మిక్సీ పట్టుకొని వస్తాను. ఈ లోపు ఇది నలుగుతూ ఉంటుంది. మెంతులు ఆవాలు పౌడర్ చేసుకున్నాను కదా, ఇది కూడా వేస్తున్నాను. వెల్లిపాయలు కూడా మిక్సీ పట్టుకున్నాను, ఇవి కూడా వేస్తున్నాను. వంద గ్రాములు ఎల్లిపాయలు తీసుకున్నాను కేజీకి. ఆఫ్ చేస్తున్నా. కారం కూడా వేస్తున్నాను. ఇది రెండు వందల గ్రాముల కారం, కేజీ కొత్తిమీర. రోట్లో దంచినట్టే బాగుంది. పోయింది, కాపు చేస్తున్నాను, తీసేస్తున్నా. ఇంకా Kothimeerapachadi పోపు పెట్టుకుంటున్నాను. సగం అలానే ఉంచేసుకుంటాము, సగం ఏమో పోపు పెడుతున్నాను. దానికి ఏమేం కావాలో ఎండుమిరపకాయలు ఎక్కువ వేయటం లేదు నేను, కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది కదా అని చెప్పేసి అని పోపుకి రెండు స్పూన్లు పోపు తీసుకున్నాను. ఒక స్పూన్ కచ్చపచ్చాక దంచి ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను, రెండు కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను, మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం ఇంగువ తీసుకున్నాను. కొంచెమే పెడుతున్నాను కాబట్టి తక్కువ తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు పోపు వేస్తున్నాను. తర్వాత మిరపకాయలు వేస్తున్నా. ఇప్పుడు కచ్చపచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేస్తున్నా. ఇప్పుడు ఇంగువ వేస్తున్నా. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. చల్లారిన తర్వాత కలి కలిపేటప్పుడు చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కొంచెం పసుపు కూడా వేస్తున్నా. పోపు ఆరిపోయింది.
Kothimeerapachadi నేను చూపించిన కొలతలతో చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ చింతపండు కానీ ఏమి మళ్ళీ మళ్ళీ వేయకోకుండా సరిపోయినాయి, కరెక్ట్గా సరిపోయినాయి కేజీ కొత్తిమీరకి. ఇలానే చేసుకోండి. అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఉంటానండి, బాయ్ అండి.